హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. 2వ తారీఖు 5 గంటలకి కేసీఆర్ గారి రోడ్ షో ఇలా జమ్మికుంటలో ఉండే, అది పోస్ట్పోన్ అయింది. ఎందుకంటే Election Commission of India KCR గారిని 48 గంటల నుంచి ప్రచారం చేయకుండా నిషేధించడం జరిగింది. ఇది కేవలం కాంగ్రెస్ బిజెపి పార్టీల కుట్ర. ఎందుకంటే కేసీఆర్ గారికి బస్ యాత్రలో, రోడ్ షోలో వస్తున్న ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక ఇలా ఈ పని చేయడం జరిగింది. కానీ ఇలా మీరు జమ్మికుంటలో కేసీఆర్ గారి రోడ్ షో క్యాన్సిల్ చేపించవచ్చు, కానీ వినోద్ అన్న గెలుపుని ఎవరు ఆపలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా 48 గంటలు మా కేసీఆర్ గారిని మీరు ప్రచారం చేయకుండా నిషేధించవచ్చు, కానీ ఇలా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు హుజురాబాద్ నియోజకవర్గంలో 96 గంటలు రెట్టింపు కష్టపడి పనిచేస్తాము. ఇవాళ ఇంకా ఫుల్ జోష్లో పనిచేస్తాము. ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గంలో వినోద్ అన్నకి భారీ మెజార్టీ ఇవ్వబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇలా ఖచ్చితంగా మళ్ళా కేసీఆర్ గారిని కూడా త్వరలోనే జమ్మికుంటకు తీసుకొస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై వినోదన్న. కారు గుర్తుకే మన ఓటు.